ఓం శ్రీ గణేశాయనే నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకము తొంభై తొమ్మిదవ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో ఆ స్వామిని చివరగా శేషప్ప కవి, స్వామి నేను నిన్నే నమ్మి ఉన్నాను, నాకు వెంటనే మోక్షమివ్వు, నీ పాద సన్నిధిలో పనివాడిగా చేర్చుకో అని వేడుకుంటున్నట్టు పద్యమాల. అమరేంద్ర వినుత నిన్ననుసరించిన వారు ముక్తి పొందిరి వేగముదముతోడా, నీ పాద పద్మముల్ నీ పాద పద్మముల్ నెరనమ్మియున్నాను, నాకు మోక్షం బిమ్ము నళిన నేత్రా. కాచి రక్షించునన్ కాచి రక్షించునన్ కడతేర్చు వేగమే, నీ సేవకుని చేయు నిశ్చయముగా. కాపాడినను నీకు కైంకర్యపరుడనై స్వామి, కాపాడినను నీకు కైంకర్యపరుడనై చలగి నీ పనులు చేయువాడా అనుచు పలుమారు వేడద నబ్జనాభా. నాకు ప్రత్యక్షమగు నిన్నే నమ్మినాను, నాకు ప్రత్యక్షమగు నిన్నే నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. తప్పకుండా ఆ శేషప్ప కవి ఆ స్వామి ప్రత్యక్షం అయ్యే ఉంటాడు.
ఓ నరసింహస్వామి, దేవేంద్రునిచే పొగడబడువాడా అగు నిన్ను అనుసరించువారు వెంటనే ముక్తిని పొందారు. ఆనందముగా నిన్ను నమ్మిన నాకు మోక్షాన్ని ప్రసాదించు స్వామి. నన్ను కడతేర్చి నీ సేవకుని చేసుకొనుము. అప్పుడు నేను నీకు అర్పించుకోబడిన వాడనై నీ సేవలన్నీ చేసి పెట్టెదను తండ్రి. నిన్ను ఎన్నిసార్లైనా ప్రార్థిస్తాను. సా సాక్షాత్కరించు పద్మనాభ, నిన్నే నమ్మి ఉన్నాను, నిన్నే నమ్మి ఉన్నాను తండ్రి అని వేడుకుంటున్నటువంటి పద్యమాల. జై శ్రీ నరసింహస్వామినే నమః. అమరేంద్ర వినుత నిన్ననుసరించిన వారు ముక్తి పొందిరి వేగముదముతోడా. నీ పాద పద్మముల్ నీ పాద పద్మముల్ నెరనమ్మియున్నాను, నాకు మోక్షం బిమ్ము నళిన నేత్రా. కాచి రక్షించునన్ కాచి రక్షించునన్ కడతేర్చు వేగమే, నీ సేవకుని చేయు నిశ్చయముగా. కాపాడినను నీకు కైంకర్యపరుడనై స్వామి, కాపాడినను నీకు కైంకర్యపరుడనై చలగి నీ పనులు చేయువాడా అనుచు పలుమారు వేడద నబ్జనాభా. నాకు ప్రత్యక్షమగు నిన్నే నమ్మినాను, నాకు ప్రత్యక్షమగు నిన్నే నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. తప్పకుండా ఆ శేషప్ప కవి ఆ స్వామి ప్రత్యక్షం అయ్యే ఉంటాడు.
ఓ నరసింహస్వామి, దేవేంద్రునిచే పొగడబడు వాడా పగు నిన్ను అనుసరించువారు వెంటనే ముక్తిని పొందారు. ఆనందముగా నిన్ను నమ్మిన నాకు మోక్షాన్ని ప్రసాదించు. స్వామి, నన్ను కడతేర్చి నీ సేవకుని చేసుకొనుము. అప్పుడు నేను నీకు అర్పించుకోబడిన వాడనై నీ సేవలన్నీ చేసి పెట్టెదను తండ్రి. నిన్ను ఎన్నిసార్లైనా ప్రార్థిస్తాను. సా సాక్షాత్కరించు పద్మనాభ, నిన్నే నమ్మి ఉన్నాను, నిన్నే నమ్మి ఉన్నాను తండ్రి అని వేడుకుంటున్నటువంటి పద్యమాల. జై శ్రీ నరసింహస్వామినే నమః.